Group one T G P S C Telangana Public Service Commission group one మెయిన్స్కి సంబంధించి తాజా నోటిఫికేషన్ని, ఇంపార్టెంట్ అలర్ట్ని మనకి ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారం Group1Mains పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతాయి. సో ఇది చాలా ముఖ్యమైన విషయం. డేటు కూడా స్పష్టంగా అనౌన్స్ చేసింది కాబట్టి TGPSC తప్పనిసరిగా అభ్యర్థులందరూ అరవై ఎనిమిది మార్కుల కంటే ఎక్కువ వస్తాయనుకున్న వాళ్ళు ఓపెన్ కేటగిరీలో గిట్లా సో తప్పనిసరిగా మీరు ప్రిపరేషన్ని ప్రారంభించండి. డెబ్బై మార్కుల పైన మీకు Group1 ప్రిలిమ్స్లో వస్తాయనుకున్నప్పుడు తప్పనిసరిగా మీరు ప్రిపరేషన్ని కొనసాగించాల్సిందే. సో ఇంకొక వారం రోజుల్లో ఈ ప్రిలిమ్స్ సంబంధించిన రిజల్ట్స్ అంటే రిజల్ట్స్ అంటే దానికి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్ వచ్చేటానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాని తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా చేయొచ్చు. కానీ మీకు డెబ్బై మార్కుల పైన వస్తాయి అనుకున్నప్పుడు తప్పనిసరిగా Group1 మెయిన్స్కి మీరు ప్రిపేర్ కావాల్సిందే. సో Group1 మెయిన్స్కి సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించి కూడా అత్యుత్తమంగా గైడెన్స్ కానీ మెంటర్షిప్ కానీ మనం ఇస్తూ ఉన్నాం. Nine three nine six triple nine triple five. So online ద్వారా ఆఫ్లైన్ ద్వారా కూడా మీకు పర్సనల్ గైడెన్స్ మెంటర్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది నా ఆధ్వర్యంలో. తప్పనిసరిగా దీన్ని ఉపయోగించుకోండి. సో Group1Mains సంబంధించిన ఎగ్జామ్స్ అక్టోబర్లో మనకి TGPSC ఇప్పుడే రిలీజ్ చేసింది కాబట్టి తప్పనిసరిగా మీరు ప్రిపేర్ కండి. ఎక్కడ కూడా వెనకాడటానికి అవకాశం లేదు. మన వీడియోస్ అన్నీ కూడా దాన్ని బేస్గా చేసుకొని వస్తాయి కాబట్టి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మన వాళ్ళందరికీ కూడా దాన్ని షేర్ చేయండి. Thank you.